హలో బడ్డీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కంచిలో ఉన్నానండి. షాపింగ్ చేయడానికి వెళ్ళాను. తెలుసు కదా మీకు, ఎన్నో వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో బోల్డన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను కదా. మరి ఈ రోజు మేము కొన్న ఈ చీరల షాపింగ్ గురించి మరొక్కసారి మీతో షేర్ చేసుకుంటానే. ఈ వీడియో కనుక నచ్చితే అని ఇప్పుడే అడగనే, లాస్ట్ చూసి చెప్పండి. ప్రొద్దు ప్రొద్దున్నే 5:30 కల్లా కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఇదిగో 8, 8:30 కల్లా షాపింగ్కి వచ్చేసాం. మళ్ళీ మధ్యాహ్నం 12:30 1 గంట కల్లా రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మరి అలాంటప్పుడు మేమేం చెయ్యాలి? మరి ముందుగానే మేము అనుకున్న చీరలు బోల్డన్ని చీరలు, ఎన్ని చీరలు కొన్నామో, ఎక్కువ నుంచి తక్కువ కొన్నాం, తక్కువ నుంచి ఎక్కువ కొన్నాం, వందలు వేలు అన్నట్టు ఎన్నో చీరల్ని సెలెక్ట్ చేసుకున్నాం. చీరలు కాదండి, ఈ డబ్బులు నేను చెప్పింది, వందలు వేలు అనని. అన్ని వేలల్లో ఏ ఏ చీరలు తీసుకున్నామని మీరు కూడా తెలుసుకోవాలి అనుకునేటట్లయితే ఆల్రెడీ మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఎప్పుడో బోల్డన్ని చీరల్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అలా పార్ట్ 4 అని అంటూ రకరకాల చీరలతో తక్కువ కాస్ట్ నుంచి ఎక్కువకి, ఎక్కువ కాస్ట్ నుంచి పెట్టుబడి చీరలు కూడా ఉన్నాయండి. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా బోల్డన్ని చీరలు వీడియోస్ షేర్ చేశాను. సరే, ఇప్పుడు నాకు చీరలు కావాలరా బాబు అని అడిగితే చూడండి అన్నీ ఒకే కలర్స్ తీసుకొచ్చారు. కొంచెం బార్డర్ అయితే కొంచెం కొంచెం షేడ్ మార్పుతో ఉన్నాయే కానీ అందంగా అయితే అనిపించలే. అంతే. ఆ చీరలొద్దు ఈ చీరలొద్దు అంటే ఇదిగో ఇంకొక చీర పట్టుకొచ్చేయండి. ఈ చీర కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇంకొకటి మీరు గమనించారా, చీర టిష్యూ ఎక్కువ ఉంది. అలానే ఈ అదే కాస్ట్లీ శారీస్ ఉంటాయి చూసారా, 30,000, 40,000, 50,000 ఆ రేంజ్ లో కనుక ఇదే శారీ కనుకైతే పెళ్లి చీర అంటాం. ఇప్పుడేమంటాం మనం, సైడ్ మనం కట్టుకున్న అంటే చిన్న చిన్న ఫంక్షన్లకి, చిన్న చిన్న షాపింగ్కి ఇలా వెళ్ళేటప్పుడు కట్టుకోవటానికి ఉపయోగపడే శారీలా అనిపించే ఇమిటేషన్ శారీస్ తక్కువలో తక్కువ 2500 నుంచి మొదలండి. ఇంతకీ ఈ చీర బాగుందా, ఈ చీర బాగుందని మా వాళ్ళని అడిగితే ఇదిగో ఈ చీర అని ఆ చీర కోటేశారు. అంతే, ఆ పక్కనున్న చీర నాకొద్దు అని పక్కన పెట్టేసేసానా. శారీస్ తీసుకోవాలన్న ఇష్టంతో కోరికతో వెళ్ళినప్పుడు అస్సలు దొరకవండి. అబ్బా మనకొద్దులే అని అనుకున్నప్పుడు ఎన్ని చీరలో దొరుకుతాయి. అలానే నేను కూడా నాకు ఇప్పుడు వద్దు అని అనుకుంటున్నప్పుడు అబ్బా ఎన్ని చీరలండి, ఈ కంచికి వెళ్ళి ఎన్ని చీరలు తీసుకొచ్చుకున్నానో. ఈ షాప్ అదే శారీస్ చూయించిన అతను కూడా ప్రొద్దు ప్రొద్దున్నే వచ్చారు. మేము కూడా ప్రొద్దున్నే వెళ్ళాం కదండి. ఆయన కూడా అప్పుడే కదా చక్కగా ఇంట్లో ఫ్రెష్గా దండం పెట్టుకొని చక్కగా టిఫిన్ చేసి ఇలా షాప్కి వచ్చేసాడు కదా. ప్రశాంతంగా ఉండి ఎన్ని చీరలు వద్దురా బాబు అనే కొద్దీ ఈ చీర ఈ చీర ఈ చీర అంటూ బోల్డ్ అన్ని చీరలు చూపించారండి. అందుట్లో తక్కువ నుంచి ఎక్కువ కొన్నాయండి. ఎన్ని వేల రూపాయల నుంచి అంటారా, 2300 నుంచి 8,000 10,000 మధ్యలో అయితే మేము షాపింగ్ అయితే చూసామండి. బాగున్నాయి. ఇక్కడ కూడా కొన్ని చీరల్ని సెలెక్ట్ చేసి పెట్టాం. కానీ నాకు ఒకటే బ్యాడ్ లక్ అండి.
బోల్డన్ని చీరలు తీసుకున్నాం. ఇప్పుడు కూడా పెట్టుబడి చీరల కింద. మనకి పర్సనల్‌గా కూడా చిన్న చిన్న ఫంక్షన్‌లకి వెళ్ళటానికి వీలుగా కూడా కొన్ని చీరలను సెలెక్ట్ చేసాం. అయితే ఇక్కడ ఒకటే చెప్పాలి. నా ఫోన్‌లో మెమరీ అయిపోయింది. 3 రోజుల నుంచి రోజుకి ఈ షాపింగ్, షాపింగ్, షాపింగ్ వీడియోసే అదంటే చీరల వీడియోసే నా ఫోన్‌లో ఇన్ని ఉన్నాయి. ఈరోజు ఒక్కొక్క వీడియో మీతో షేర్ చేసుకుంటూ నా నా ఫోన్‌లో మెమరీ క్లియర్ చేసుకుంటే ఎంత హాయిగా ఉందో తెలుసా? మరి అప్పటికప్పుడు వీడియో అప్‌లోడ్ చేశామా కాపీ రైట్స్ వస్తాయి. అందుకని 4 రోజులు ఆగిన తర్వాత ఇదిగో ఇప్పుడు అప్‌లోడ్ చేస్తున్నాను. కొన్ని చీరలైతే అస్సలు బాగాలేదమ్మా, వద్దమ్మా, వద్దమ్మా, వద్దమ్మా అని పక్కకు పెట్టేస్తూ ఉన్నామా. కొన్ని చీరలు నచ్చినయి నచ్చినట్టు తీసి పక్కన పెట్టేసేసుకున్నాం. కొన్ని చీరలు అసల మనం చూడటానికి కూడా అంటే కొన్ని చీరలు మనం కట్టుకుంటే బుట్ట బొమ్మలా ఉంటాం. ఆ బుట్ట బొమ్మలా ఉండేది ఏ చీరలు అన్నది చెప్పనా? చెప్తానండి. ఈ చీర కాంబినేషన్ చూడండి. కింద బోర్డర్ పెద్దగా ఉంది. మిడిల్‌లో ప్లెయిన్ వచ్చింది. ఆ తర్వాత పైన ఒక బోర్డరు. బావుంది అని ఈ చీరని పక్కన పెట్టేసాం. ఇందాక నేను మీకేం చెప్పాను? కొన్ని చీరలు మనం కట్టుకుంటే బుట్ట బొమ్మలా ఉంటాము అనని. అరే! ఆ పిల్ల చూడరా చక్కగా భలే ఉంది బుట్ట బొమ్మలా అందంగా ఉంది అనే ఆ బుట్ట బొమ్మలు కాదండి. మనం కట్టుకున్న చీర. మనం ఇమిటేషన్ శారీస్ కొన్నైతే చూడటానికి బావుంటాయి గానీ, కట్టుకుంటే బుట్ట బొమ్మలాగా ఉంటాయి. ఎట్లాను డ్రమ్ములాగా ఉంటాం. అందుకని మాకు వద్దు అని చెప్పి ఆ శారీస్‌ని పక్కన పెట్టేసాం. ప్రతి చీరకి బోర్డర్స్ డిఫరెంట్‌గా వచ్చినాయి. ప్రతి శారీకి డిజైన్స్ కూడా కొంచెం, కొంచెం, కొంచెం కలిసినా కొన్ని చీరలైతే కలవకుండా అలా ఉన్నాయి. చూసారా? రూ. 2300 అంటే కాస్ట్ తక్కువే కదా! కానీ ఆ చీరలే మనం కట్టుకున్నప్పుడు బుట్ట బొమ్మలా ఉండటానికి. అందుకని ఇమిటేషన్ శారీస్ జోలికి చాలా మటుకు మేము ట్రై చేయలేదండి. వద్దని అనుకున్నాం. ఆ తర్వాత ఈ శారీస్ చూడండి, jute saris. Combination. Jute saris ఎప్పుడు ఎలా కట్టుకున్నా కూడా అందంగా ఉంటాం గదా! కలర్ కాంబినేషన్ కూడా సూపర్, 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 సూపర్‌గా ఉన్నాయి. 5,000 నుంచి రూ. 8,000 దాకా. ఇందాక నేను చెప్పిందదే. 5,000 2,000 నుంచి 10,000 మట్టికి వేసుకోండి. ఏముంది ఒక 100 అటు ఇటుగా. చీరలన్నీ కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయి గదా! ఇంతేనా? బెనారస్ పట్టు కూడా తీసుకొచ్చారండి. అబ్బా! ఆ శారీస్‌ని ఓపెన్ చేస్తే ఒకసారి భలే ఉంది అని అనిపించిందండి. దాని గురించి కూడా మీతో చక్కగా చెప్తానే. అందుకే నేను చెప్పింది ఎక్కువ సేపు వీడియో తీయటానికా నా ఫోన్‌లో మెమరీ లేదు. మనసే కొట్టుకుంటుంది. ఇన్ని చీరలు భలే ఉన్నాయే మీతో షేర్ చేసుకుంటే ఎప్పుడైనా మీరు కూడా ఇలా కంచికొచ్చినప్పుడు ఈ బాబుషా ప్రకాష్ షాప్‌కొచ్చి మీరు కూడా మీకు నచ్చిన చీరలు కొనుక్కుంటారన్న ఉద్దేశంతో ఇదిగో ఇంత శ్రమపడి ఈ వీడియో తీసి ఇలా వాయిస్ ఇచ్చి మీతో షేర్ చేసుకోవటానికి కారణం. ఏ చీరకు ఆ చీర. ప్లెయిన్ శారీ వచ్చిందా చూసారా? గ్రీన్ కలరు చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. అలానే బ్లౌజ్ ఏమొచ్చింది? అసలు ఈ శారీ కట్టుకుంటే ఎంత బావుంటుంది చెప్పండి. గ్రీన్ కలర్‌కి థిక్ అటు రాణి కలర్ కాదు, రెడ్ కాకుండా ఆ బ్లౌజ్ వచ్చింది. బావుంది కదా! పక్కన పెట్టిచ్చేసాం. ఇదిగిదిగిదిగిది ఈ రెడ్ చెక్స్ ఉన్న చూసారా? ఆ శారీ అయితే కన్ను పడిందండి. మిగతా చీరలన్నీ వేస్తున్నా కూడా నా మనసు ఆ చీర మీదే ఉంది. ఆ చీర తీసుకుంటే ఎలా ఉంటది? అసలు ఓపెన్ చేస్తే ఎంత బావుంటది చూద్దాము అని చెప్పి ఓపెన్ చేసి చూసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక స్టోరీ ఉందండి. అదేంటో గాని నేను వెళ్ళిన ఈ 3 రోజులు షాపింగ్ చేస్తూ ఉన్నామా, నేను ఏ శారీస్ అయితే తీసి పక్కన పెట్టామో అప్పుడొచ్చేస్తారండి పక్క నుంచి గబగబా గబగబా, మేడం, మేడం, మేడం మీరు తీసుకోకపోతే ఈ శారీ మాకిస్తారా? మేము తీసుకోమా? ప్లీజ్ మేడం అని చెప్పి అడగటం అని అడుగుతూ ఉన్నారండి. అబ్బబ్బబ్బా! ఎట్లారా? మనకి నచ్చిన చీర మనం తీసుకుంటాం గదా! అనని చెప్పి అని అనుకుంటూ ఈ శారీని ఒక్కసారి ఒంటి మీద పెట్టుకొని చూద్దామని చెప్పి నిర్ణయించుకున్నానండి. మా మొహాలు చూడండి, ఒక్కసారి గమనించండి మమ్మల్ని. మేము ఎలా తోటకూర కాడల్లా వడిలిపోయాం. మరి ఒక రోజా, 2 రోజులు, ఎన్ని రోజులు? 3 రోజుల పాటు కంచిలో ఉన్నాం. రోజుకొక అంటే నిన్న, మొన్న 2 రోజులు. నిన్నైతే అసలా అబ్బబ్బబ్బబ్బా! 8:39 నుంచి మొదలైనోళ్ళం రాత్రి 9:30కి రూమ్‌కెళ్ళిపోయామండి. అంతసేపు డే అంతా షాపింగ్ చేసాం. ముందు రోజు జర్నీ చేసొచ్చాము. ఆఫ్టర్‌నూన్ నుంచి అంటే 10:30 నుంచి షాపింగ్ చేసాం. ఈరోజు ప్రొద్దున్నే అమ్మవారి గుడికి వెళ్ళొచ్చి, ఆ తర్వాత ఇంకో షాపింగ్‌కొచ్చాం. ఇప్పుడు 12:30, 1 గంటకల్లా మళ్ళీ మేము చెన్నై వెళ్ళాలి. అక్కడి నుంచి ట్రైన్ ఎక్కాలి. అందుకని హడావిడిగా షాప్‌కి అది ఇందాక చెప్పాను చూసారా? నేను నచ్చింది నాకు బావుందన్న చీరలు అలా వచ్చి మేడం, మేడం నేను తీసుకుంటాను అనంటే, కాదురా ఆల్రెడీ తీసుకున్నానమ్మా అని చెప్పటం. అంతే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కౌంటర్‌కెళ్ళింది. ఎలా ఉంది నేను అప్‌లోడ్ చేసిన ఈ చీరల షాపింగ్ మీకు నచ్చిందా? రోజుకొక వీడియో మన యూట్యూబ్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.